Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Srikakulam జిల్లా సింగుపురం హైవేపై ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిన స్థానిక హాస్పిటల్కి అయితే హైవే పెట్రోలింగ్ పోలీసులు తరలించారు. అయితే ఒడిశాలోని కోరాపుట్ నుండి బరంపురం వైపు వెళ్తున్నటువంటి ప్రైవేటు ట్రావెల్ బస్సు, అందులో ముప్పై ఐదు మంది ప్రయాణిస్తున్నారు. ఈ బస్సు ముందు వెళ్తున్నటువంటి లారీని బలంగా ఢీకొట్టడంతో ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ఎనిమిది మందికి తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. హైవే పెట్రోలింగ్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని రెస్క్యూ చేసి బస్సు ఫ్రంట్ భాగం అంతా కూడా పూర్తిగా నుజ్జు నుజ్జైంది. అలానే ముందు వెళ్తున్న లారీని ఏదైతే బస్సు ఢీకొట్టిందో లారీ కూడా పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి. అయితే ఈ బస్సులో ఇరుక్కున్నటువంటి తీవ్రంగా గాయపడిన క్షతగాత్రులను రెస్క్యూ చేసి తరలిస్తున్న టైంలో వెనుక నుంచి, అంటే హైవేపై ప్రమాదం జరిగింది కాబట్టి అటుగా వెళ్తున్నటువంటి గ్రానైట్ తరలిస్తున్న లారీ సడన్ గా బ్రేక్ వేసింది. ఎందుకంటే అక్కడ రెస్క్యూ జరుగుతుంది, ఏదో రోడ్డు ప్రమాదం జరిగిందని. ఈ గ్రానైట్ తో వెళ్తున్న లారీ ఏదైతే ఉందో లారీ డ్రైవర్ సడన్ బ్రేక్ వేయటంతో ఆ లారీపై ఉన్నటువంటి గ్రానైట్, పెద్ద పెద్ద గ్రానైట్ రాళ్ళు వచ్చి అదే లారీ పైన డ్రైవర్ క్యాబిన్ పైన పడటంతో పూర్తిగా నుజ్జు నుజ్జైంది. అందులో ఆ డ్రైవర్ అయితే అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. దాంతోపాటు బస్సులో ప్రయాణిస్తున్న ముందు బస్సు ప్రమాదం జరిగింది కాబట్టి అందులో ఎనిమిది మంది కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటన ఎంత దురదృష్టకరం అంటే, ఏదైతే ఈ ముందు వెళ్తున్నటువంటి లారీని బస్సు ఢీకొన్న ఘటనలో మాత్రం మృతులు ఎవరు లేకపోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే దేవుడి దయ వల్ల అది పెద్ద యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా ఎవరు ప్రాణాలు పోగొట్టుకోలేదు. కానీ ఆ ప్రమాదాన్ని చూసి సడన్ బ్రేక్ వేసినటువంటి లారీ మాత్రం గ్రానైట్ తో ట్రా వెళ్తోంది. ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేయడం వల్ల గ్రానైట్ రాళ్ళు వచ్చి క్యాబిన్ మీద పడి ఆ డ్రైవర్ ప్రాణాలు విడిచాడు. ఇక్కడ ఎంత దురదృష్టం చూడండి. ఇలాంటి ఘటనలు విన్నప్పుడు చాలా షాక్ అనిపిస్తూ ఉంటుంది. ఆ ఆ లారీ ప్రమాదం జరిగిన తర్వాత ఇంకా వెనుకపై హైవేపై ఒక్కటికొకటి వెనుక వస్తూ ఉంటాయి కాబట్టి ప్రమాదం చూసి బ్రేక్ వేసిన ఇంకో లారీ కూడా కొంత డ్యామేజ్ అయింది. ఇలా ఈ ఒక్క ప్రమాదంలో ముందు వెళ్తున్న లారీని బస్సు ట్రావెల్ బస్సు ఢీకొన్నటువంటి ప్రమాదంలో బస్సుతో పాటు మొత్తం మూడు లారీలు నుజ్జునుజ్జయ్యాయి. ఒకరు మృతి చెందారు, ఎనిమిది మంది తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఇంకా నయం అందులో ముప్పై ఐదు మంది ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ట్రావెల్ ప్రైవేట్ బస్సులు కొంత స్పీడ్ కంట్రోల్ అనేది తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. హైవే పైన చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి. ఒకవేళ ముందు కానీ పక్క కానీ వెనకాతల వచ్చేవాళ్ళు సడన్గా ఎలాంటి సిచ్యువేషన్లో ప్రమాదాలు జరుగుతాయో కూడా ఊహించలేం. ఇలా సడన్ బ్రేక్ వేసి కూడా ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడంటే ఎంత బాధాకరమైన విషయం కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
రోడ్డు ప్రమాదాలు అయితే మాత్రం చాలా మంది విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కొన్ని కుటుంబాలు రోడ్డు పాలైపోతూ ఉన్నాయి. ఎందుకంటే అప్పటి వరకు కొన్ని గంటల్లో, నిమిషాల్లో, క్షణాల్లో ఇంటికి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు కూడా రోడ్డు పైనే ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా రోడ్ యాక్సిడెంట్స్ అనేవి జరగటం, అందులో ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉండటం, కొన్ని సెల్ఫ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. కొన్ని అయితే ఒక ఒక వాహనంకు మరొక వాహనం ఢీకొట్టడం, ఓవర్టేక్ చేసే టైంలో కావచ్చు, ఓవర్ స్పీడ్తో వెళ్తూ కంట్రోల్ తప్పి వాహనాలు అదుపు తప్పి బోల్తా పడుతూ ఉంటూ ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. మరి లారీ డ్రైవర్ చాలా దురదృష్టవంతుడు. ఎందుకంటే ఆయన వాహనాన్ని ఆయన కానీ ఎవరిని ఢీకొనలేదు. కానీ ఒక ప్రమాదాన్ని చూసి ఆయన అక్కడ రెస్క్యూ జరుగుతోంది కదా పాపం అని సడన్ బ్రేక్ వేసేటప్పటికి ఆ గ్రానైట్ తో వెళ్తున్నటువంటి ఆ లారీ నుంచి కాస్త గ్రానైట్ రాళ్ళు పడి క్యాబిన్ అంతా మొత్తం పూర్తిగా ధ్వంసమైంది. మీరు విజువల్స్ లో చూస్తున్నారు. పూర్తిగా అంత పెద్ద పెద్ద అంటే చాలా హెవీ వెయిట్ ఉంటాయి కాబట్టి ఆ గ్రానైట్ రాళ్ళు ముందున క్యాబిన్ పైన పడటంతో ఆయన అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఏదేమైనా ఈ బస్సు లారీని ఢీకొన్నటువంటి ప్రమాదంలో క్షతగాత్రులైన వారు త్వరగా కోలుకోవాలని మనమందరం కూడా భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. సో మొత్తానికి హైవే పెట్రోలింగ్ పోలీసులు మాత్రం ఆ ఘటనా స్థలానికి ఇమీడియట్ గా చేరుకొని అక్కడ వారికి సహాయక చర్యలు చేపట్టారు. స్థానికులు కూడా కొంతమంది హైవే పైన వెహికల్స్ ఆపి మరీ రెస్క్యూలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆర్తనాదాలు ఆ అప్పటికే ప్రమాదం చాలా తీవ్రంగా జరిగింది. ఎందుకంటే చాలా బలంగా ముందు వెళ్తున్న లారీని ట్రావెల్ బస్ ఢీకొనటం వల్ల ఆ మొత్తం బస్సు ఫ్రంట్ ఎలివేషన్ మీరు చూస్తున్నారు విజువల్స్ లో ఎంతలా డ్యామేజ్ అయిందో. ఇంకా మనుషులు ఎవరికి ప్రాణాపాయం లేకుండా గాయాలతో బయటపడడం అనేది మాత్రం thank God అనే చెప్పాలి. ఏదేమైనా ఇలాంటి ఘటనలు చాలా బాధాకరం. రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాలపై ఎప్పటికప్పుడు పోలీసులు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. స్టీరింగ్ మీ కంట్రోల్లో ఉందని మీరు అనుకుంటారు, కానీ మీరు ఓవర్ స్పీడ్ గా వెళ్తే ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం జరుగుతుందో తెలీదు. మీ పైన డిపెండ్ అయిన ట్రావెలర్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అతి వేగం ఎంత అనర్థాలకు తావిస్తోంది. అతి వేగం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి. కుటుంబాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితులు. కొంతమంది అయితే ఆ శరీర భాగాలు పూర్తిగా పోగొట్టుకొని ఆ అదొక నరకం అనుభవిస్తున్నారు. ప్రమాదంలో ఇలాంటి చాలా చాలా ఇన్సిడెంట్లు మనం చూస్తున్నాం. కాబట్టి కొంత ఆ ట్రాఫిక్ రూల్స్ ని మనం పాటించి అతి వేగాన్ని తగ్గించుకొని సేఫ్ జర్నీయే మోటోగా ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది కూడా ఉంది పరిస్థితి. బిడ్డకు జన్మనివ్వటం అంటే ప్రతి తల్లికి పునర్జన్మే. తొమ్మిది నెలలు నవమాసాలు మోసి కని పెంచే కన్న తల్లిదండ్రులను సైతం బ్రతికుండగానే వదిలించేసుకోవాలి అనుకుంటున్నారు కొంతమంది కర్కశ మనసు కలిగినటువంటి సుపుత్రులు.
అవును, చాలా ఘటనలు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. కన్న తల్లిదండ్రులను నాన్న ఇక్కడే ఉండండి, మేము వచ్చే వరకు వచ్చి తీసుకెళ్ళిపోతామని పాపం వాళ్ళని నమ్మించి మోసగిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాంటి ఘటనే మరో చోట జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు అన్ని చోట్ల ఉండకనే తల్లి తండ్రిని మనకిచ్చారు అంటారు. అందుకే కనిపించే దైవం కన్న తల్లి తండ్రి. కానీ కొంతమంది కర్కశమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు ఆ విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. వారి భూమి మీదకి రావటానికి, ఇంత ప్రయోజకులు కావటానికి అసలు మూలమేంటి? మాతృమూర్తి కాదా? ఆ విషయాన్ని ఎలా మర్చిపోతున్నారో తెలియట్లేదు. కానీ ఇక్కడ ఓ ఇద్దరు కొడుకులు చేసినటువంటి ఈ దుర్మార్గపు చర్య కూడా అలాంటిదే. బ్రతికి ఉండగానే కన్న తల్లిని ఊరవతల వదిలించుకొని వెళ్ళిపోయారు. ఆ తల్లి పడుతున్నటువంటి కష్టాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేస్తున్నాయి. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగింది? పూర్తి వివరాల్లోనికి వెళ్దాం.
కడుపులో నలసిపడిన నాటి నుంచి నవమాసాలు ఎంతో క్షోభ అనుభవించి తన రక్తమాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవ వేదనను మర్చిపోతుంది. బిడ్డకు బాధ కలిగిందన్న విషయం మనకంటే ముందు అమ్మకే తెలుస్తుంది. ఆకలి అవుతుందన్న విషయం మనకంటే ముందు అమ్మే పసిగడుతుంది. అందుకే అమ్మ పిచ్చి తల్లి. మనం తిరిగి తిరిగి ఇంటికి వెళ్తే గుమ్మంలోనే మన కోసం కళ్ళల్లో వత్తులు వేసుకొని ఎదురు చూస్తుంది. ఏం నానా ఇప్పటిదాకా తిరిగితే ఆరోగ్యం ఏమైపోతుంది, రా ఓ ముద్ద తిందువు గాని అంటుంది. అది అమ్మ అమాయక ప్రేమ. అటువంటి అమ్మ ప్రేమను పొందిన ఓ ఇద్దరు కొడుకులు అవసాన దశలో ఉన్న అమ్మను వదిలించుకోవాలని చూశారు. బతికుండగానే ఊరవతల వదిలేశారు. ఈ హృదయ విషాదకర ఘటన ఎక్కడ జరిగిందో ఇప్పుడు చూద్దాం. మహబూబాద్ జిల్లా దంతాలపల్లి మండలం గున్నేపల్లి గ్రామంలో ఓ కన్న తల్లి రోడ్డున పడింది. కాదు కాదు, పడేయపడింది. సొంత కొడుకులే తిండి పెట్టలేక ఇంటి నుంచి గెంటేశారు. ఊరవతల వదిలేసి వచ్చారు. తనకు గోరుముద్దలు తినిపించిన అమ్మకు బుక్కెడు బువ్వ పెట్టలేక వదిలించుకోవాలని చూశారు. గున్నేపల్లికి చెందిన రామగిరి లింగమ్మకు ఇద్దరు కుమారులు. వారిద్దరిని పెంచి పెద్ద చేసి తాను సంపాదించిన ఆస్తినంతా ఇద్దరికీ సమానంగా పంచి ఇచ్చింది. తాను వికలాంగురాలనైనా తనకు శక్తి ఉన్నన్ని రోజులు ఏ కొడుకు దగ్గర లేకుండా కూలీనాలికి వెళ్లి జీవనం సాగించింది. కానీ ఇటీవల లింగమ్మ ఆరోగ్యం క్షీణించింది. బాగోగులు చూసుకోవాల్సిన కొడుకులు నువ్వంటే నువ్వు అని పోటీ పెట్టుకున్నారు. దీంతో గ్రామ పెద్దలు ఇద్దరిని పిలిపించి చెరో నెల తల్లి బాగోగులు చూసుకోవాలని చెప్పారు. కానీ ఇద్దరు కొడుకులు విస్మరించారు. ఊరు చివర ఓ చెట్టు కింద వదిలేసి వచ్చారు. అవసరమైతే అన్నం పంపిస్తాంలే అని చెప్పారు. కానీ కన్న కొడుకులే కాదన్న తర్వాత ఆ తల్లికి తిండి ఎలా పోతుంది? ఎవరో కొంచెం అన్నం పంపించారంట, కానీ ఒక్క మెతుకు కూడా ముట్టలేదని దీనంగా చెబుతున్న ఆ తల్లి మాటలు వింటే ప్రతి ఒక్కరికి కళ్ళు చెమర్చక మానవు. లింగమ్మను కొడుకుల చెంతకు పంపించేందుకు గ్రామస్తులు చేస్తున్న ప్రయత్నాలు ఏవీ ముందుకు సాగడం లేదు. ఇద్దరు కొడుకులు తల్లిని తీసుకెళ్లేందుకు ససేమిరా అనడంతో గ్రామస్తులే ఆమె బాగోగులు చూసుకునేందుకు సిద్ధమవుతున్నారు. నాకు బుక్కెడు బువ్వ ఇవ్వండి, నా కొడుకుల్ని ఏమీ చేయకండి అని చెబుతున్న ఆ తల్లికి ఎప్పటికీ కొడుకులపై ఎంత ప్రేమ చావలేదు.
ఆ కొడుకులు మాత్రం అమ్మ ప్రేమను అర్థం చేసుకునే స్థితిలో లేరు. ఇటువంటి కొడుకులు పుట్టినా ఒకటే, గిట్టినా ఒకటే అంటున్నారు స్థానికులు.
ఇక్కడ లోకల్లో
అదే ఊళ్ళో ఉన్నది అంటే అడుగుతారు ఎంతమంది ఉన్నారని అడుగుతారు కదా.
జర వేసుంటారా పెద్దమ్మని ఇంత షా చేసి పోసి నీ మంగళకోమని నీళ్ళు పోసి ఎంత
మళ్ళా వచ్చి ఇల్లు కాల్ చేసినాక వీడిని అరగుంటంత జాగ తీసుకొని టిఫిన్లో బువ్వ పెట్టింది, పంపింది. దాంట్లో రెండు మెతుకులు కూడా తినలేదు, తినబుద్ధి కావట్లేదు. ఆరు రోజులు తింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.